యఃకర్తా జగతాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం, వసంత ఋతువు చైత్రమాసం, కృష్ణపక్షం ఆదివారం, సూర్యోదయం 6:03, సూర్యాస్తమయం 6:28. తిథి దశమి తెల్లవారుజామున 4:11 వరకు, నక్షత్రం శ్రవణం ఉదయం 11:17 వరకు, varjam మధ్యాహ్నం 3:29 నుంచి 5:10 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 4:49 నుంచి సాయంకాలం 5:38 వరకు, అమృతకాలం రాత్రి 1:34 నుంచి 3:14 వరకు, rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం ఆదివారం. ఆదివారం నాడు మాంసాహారాన్ని తినకుండా ఉండడం, నూనె ఆహారంలో తినకుండా ఉండడం, సూర్యనారాయణమూర్తిని aaradhana చేయడం, సూర్య నమస్కారాలు చేయడం, పాయసం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించడం, ఏకభుక్తం చేయటం, ఇవన్నీ కూడా ఆరోగ్య సంబంధమైన చర్యలు. ఈ సూర్యారాధన వల్ల శారీరక మానసిక ఆరోగ్యాలు సక్రమంగా పనిచేస్తాయి. నిజానికి మానసిక ఆరోగ్యం బాగుంటే శారీరక ఆరోగ్యం బాగా ఉంటుంది. ఆ మానసిక ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి? తనకు సరియైన ఆలోచనలు రావాలి. ఆ సరియైన ఆలోచనలను ప్రేరేపించమనే ప్రార్థనే గాయత్రి మంత్రం. కాబట్టి మనం ఆ సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాలను పుష్కలంగా పొందవచ్చు. నేటి ఆణిముత్యం. అసమర్థుని ఆఖరి అస్త్రమే హింస.